Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక టేస్టీ టేస్ట్ చట్నీతో మీ ముందుకు వచ్చేసానండి. ఆంధ్రాలో ఏ ఫంక్షన్ జరిగినా కానీ మాకు ఎక్కువగా వడ్డించే ఈ క్యాటరింగ్ స్టైల్లో పచ్చి ముక్కలు dosakaya pachadi ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుందండి. ఎంత బాగుంటుందంటే అసలు మా ఇంట్లో రోజు అయితే ఏదో ఒక రోటి పచ్చడి ఉండాల్సిందేనండి. నేనైతే ఈరోజైతే ఇలా పచ్చి ముక్కలు dosakaya pachadi చేశాను. ఒకసారి మీతో కూడా ఈ వీడియో షేర్ చేసుకుందామని పోస్ట్ చేస్తున్నానండి. ఒకసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా చేసుకొని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అక్కడక్కడ దోసకాయ ముక్కలు పంటికి తగులుతూ ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారా, నేనైతే ఇలా ముక్కలను అయితే కోసుకొని వేసుకున్నానండి. అసలు మిక్సీ కూడా పట్టలేదు, కనబడుతుంది కదా మీకు ముక్కలన్నీ ఎలా కనిపిస్తున్నాయో. ఈ dosakaya pachadi చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే మనం దోసకాయలు చేదున్నాయో లేదో ముందే చూసుకోవాలండి. చూసుకోకుండా వేసుకున్నామంటే పచ్చడి అయితే చేదైపోతుంది. అందుకనే నేను వీడియో స్టార్ట్ చేసే ముందే ఫస్ట్ అయితే ఇదంతా చెప్తున్నాను మీకు, చూడండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఒక ప్యాన్ తీసుకొని ఇలా ఒక వన్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, తర్వాత ఆవాలు కూడా వేసుకున్నానండి నేను. ఆవాలు, కొంచెం మెంతులు, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఎండుమిరపకాయ కూడా వేసుకున్నాను. తర్వాత ధనియాలు కూడా వేసుకున్నాను. ఆ వీడియో మిస్ అయ్యిందండి. ఒకసారి మీరైతే నేను పక్కన ఏవైతే యాడ్ చేసి చెప్తున్నానో అవన్నీ మీరైతే వేసుకోండి. నేను నువ్వులు కూడా యాడ్ చేశాను, ఆ వీడియో మిస్ అయింది నాకు. మళ్ళీ కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసుకుంటున్నానండి నేను. టమాటాలు లేకుండా కూడా వేసుకోవచ్చు, కానీ టమాటాలు వేసుకుంటే కొంచెం పచ్చడి మనకి ఎక్కువ అవుతుందని నేను టమాటాలు యాడ్ చేస్తున్నానండి. టమాటాలు లేని వాళ్ళు టమాటాలు స్కిప్ చేసి కూడా ఈ పచ్చడి చేసేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేనైతే టమాటాలతో చేస్తున్నాను. చూసారు కదా, టమాటా ముక్కలు కొంచెం వేగడానికైతే నేను సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఈలోగా నేను జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను చూడండి. దీన్ని మరీ పేస్ట్లా కాకుండా ఇలా ఇలా ముక్కలాగా నేనైతే కట్ మిక్సీ పట్టుకున్నానండి చూడండి. ఇప్పుడు కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నాను నేను.
టేస్ట్ బాగుంటుందని కొంచెం అంటే కొంచెమే వేసుకుంటున్నాను చూడండి. సాల్ట్ నేను ఆల్రెడీ దాంట్లో కొంచెం వేసాను కదా, ఎందుకని టమాటా ముక్కల్లో కొంచెం వేసాను. నేనైతే ఇలా చిన్న సైజు ఉన్న రెండు అయితే దోసకాయ ముక్కలు తీసుకున్నానండి. చూడండి, ఈ గింజలను అయితే నేను తీసేసి దాంట్లో టమాటా ముక్కల్లో వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటానండి. లేదంటే మనం విడిగా వేసుకుంటే ఆ గింజలు పంటికి తగిలితే పిల్లలు కూడా తినరు, తీసి పక్కన పెడతారు. అందుకనే ఇలా చేసేసుకోండి. ఇలా గింజలు మనం మిక్సీ పట్టేసుకున్నాం అంటే హ్యాపీగా మనం అసలు ఆ గింజలు తీయాల్సిన పనే కూడా ఉండదు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేనైతే ఇలా మొత్తం అన్ని గింజలు అయితే తీసేసి కుక్ చేసేసుకుంటున్నాను దీనిలోనే. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నానండి. నేను ఫస్ట్ ఆ పచ్చిమిర్చి పప్పులు వేసుకోవడం వల్ల అవి బాగా మిక్స్ అయిపోతాయండి మనకి. ఇలా మనం ఒకసారి మిక్స్ చేసుకుంటే సరిగ్గా మిక్స్ అవ్వవు. చూసారు కదా, నేను మరీ పేస్ట్లా కాకుండా ఇలా చక్కగా పట్టుకున్నాను మిక్సీ అయితే. ఇప్పుడు నేను అదే ప్యాన్లో పోపు పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, పోపు కోసం అయితే నేను టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది చట్నీ. దాంట్లో పోపు దినుసులు యాడ్ చేసుకుంటున్నాను చూడండి. పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, వెల్లుల్లి, తర్వాత కరివేపాకు, తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, అంతేకాకుండా డైజెషన్ కూడా చాలా మంచిది. అందుకని నేను ఇంగువ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఆ పచ్చడిని అయితే ఆ పోపులోకి వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఇలా సన్నగా కోసి పెట్టుకున్నాను నేను దోసకాయ ముక్కల్ని. ఆ పచ్చి ముక్కల్ని కలిపేసుకుంటున్నానండి నేను. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పచ్చి ముక్కలు dosakaya pachadi అయితే రెడీ అయిపోయింది చూడండి. అక్కడక్కడ మనకి దోసకాయ ముక్కలు తగులుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఆంధ్రాలో అయితే మాకు ఎక్కువగా ఏ ఫంక్షన్ జరిగినా కానీ ఈ పచ్చి ముక్కల దోసకాయ పచ్చడి వడ్డిస్తారు. ఒక్కసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. నేను నువ్వులు కూడా వేసాను కదా, నువ్వులు అవి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. వేసుకుంటే కమ్మగా చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. నాకు తెలిసి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching.